హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. ఈరోజు వీడియోలో చాలా మంచి మంచి tips ని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఒక ఆనియన్ అయితే తీసుకున్నానండి. ఈ ఆనియన్ని మొదలు ఉంటుంది కదండి, ఆ మొదల్ని కొద్దిగా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత పువ్వొత్తులు ఉంటాయి కదండి, మనం నార్మల్గా దీపాంతరికి యూస్ చేస్తూ ఉంటాం కదా, ఆ పువ్వొత్తులను అయితే ఒక ఒత్తిని తీసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్కి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడైతే నేను నువ్వుల నూనె వేస్తున్నానండి. మీ దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనె అయితే వేసుకోవచ్చు అనమాట. కొబ్బరి నూనె అయినా వేసుకోవచ్చు, లేదు అంటే నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు. వేసేసుకొని ఈ విధంగా దీపం వెలిగించుకోవాలి. దేనికోసం వెలిగించుకోవాలి అంటే ఇప్పుడు వచ్చే వర్షాకాలంలో మనకు ఒక బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదండి. ఇంట్లో బట్టలు ఆరకుండా ఉండడం కానివ్వండి, ఇంట్లో తడి తడిగా ఉన్నప్పుడు బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. వర్షాకాలంలో మనకి ఈవినింగ్ సిక్స్ అయిందంటే చాలండి, దోమలు పురుగులు అలాంటివన్నీ వచ్చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఈవినింగ్ టైంలో ఈ విధంగా ఒక ఆనియన్లో ఒత్తి వేసేసి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని దీపం వెలిగించుకోండి. ఇలా వెలిగించుకున్నామనుకోండి, ఈ ఆనియన్ నుండి వచ్చే స్మెల్ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే వర్షాకాలమే కదండి, ఇలా ఒకసారి వెలిగించి చూడండి, మనకి ఇంట్లో ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాదు. అలాగే ఈగలు దోమలు ఏవి రాకుండా చాలా బాగుంటుందన్నమాట. ఆయిల్ అయితే ఇక్కడ బ్లాక్గా అయ్యింది కదండి. అప్పడాలు కానివ్వండి, వడియాలు కానివ్వండి, బోండా, బజ్జి మిరపకాయలు అలా మనం చేసుకునేటప్పుడు ఆయిల్ ఆటోమేటిక్గా బ్లాక్గా అయిపోతూ ఉంటుంది. ఈ ఆయిల్ని మనం ఎంత ఫిల్టర్ చేసినా కూడా ఈ ఆయిల్ బ్లాక్గా అడుగున గసి అనేది అలాగే ఉండిపోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నేను ఈ ఆయిల్ని ఫిల్టర్ చేసుకోవటానికి కొద్దిగా కాటన్ అయితే తీసుకున్నానండి. మనం ఒత్తులు చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ కాటన్ అయితే కొద్దిగా తీసేసుకొని ఈ విధంగా ఫిల్టర్లో పెట్టేసుకొని ఈ కాటన్ మీద మనం ఆయిల్ అనేది వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం ఆయిల్ని ఫిల్టర్ చేసుకున్నాం అనుకోండి, ఇందులో ఉన్న గసి, ఈ నల్లగా ఉన్న ఈ విత్తనాలన్నీ కూడా ఈ కాటన్ పైనే ఉండిపోతాయి అన్నమాట. ఫిల్టర్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను ఆయిల్ అయితే ఎంత చక్కగా వచ్చిందో. ఇందులో ఉన్న గసి విత్తనాలన్నీ కూడా కాటన్ పైనే ఉండిపోయాయి అన్నమాట. ఆయిల్ అయితే చక్కగా ఫిల్టర్ అయ్యింది. చూసారు కదండి, ఈ టిప్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. టిక్ పిన్స్ మనం శారీ కానివ్వండి, డ్రెస్సులు కానివ్వండి, బ్లౌజ్కి దేనికైనా పిన్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఈ పిన్స్ ఒక్కొక్కసారి మనకి శారీ లోపలికి అడ్జస్ట్ అయిపోయి ఆ పిన్స్ తీయడానికి మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి. అలా కాకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ వచ్చేసి ఒక సేఫ్టీ పిన్ అయితే తీసుకున్నానండి నేను. తీసేసుకొని మనం నెయిల్ పాలిష్ వేసుకుంటూ ఉంటాం కదండి నెయిల్స్కి, అదే నెయిల్ పాలిష్ని ఈ విధంగా పిన్నికి మొత్తం వేసేసుకోవాలి.
మీరు శారీ మ్యాచింగ్కి మీ శారీ ఏ కలర్ ఉందో ఆ కలర్లో ఆ నెయిల్ కలర్ వేసేసుకొని పిన్స్ అయితే ఆ విధంగా కూడా సెట్ చేసుకోవచ్చు. ఫుల్ డ్రై అయ్యాక మనం శారీకి అయితే పెట్టేసుకోవచ్చు. చూసారు కదండి, పిన్ అయితే మెరూన్ కలర్లో చాలా బాగుంది కదండి, డ్రెస్ మ్యాచింగ్. చూడండి ఒకసారి వేసి కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఈ పిన్ని ఎలా పెట్టుకున్నా కూడా డ్రెస్ లోపలికైతే అడ్జస్ట్ అవ్వదండి. చాలా బాగుంది కదండి ఈ టిప్ అయితే, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఆనియన్స్ అండి. ఈ ఆనియన్స్ని మనం సన్నగా తరుక్కోవాలి. మార్నింగే మనం టిఫిన్ చేసుకునేటప్పుడు హడావిడిగా సన్నగా తరుక్కోవాలన్నా కూడా మనకి ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా పీలర్ ఉంటుంది కదండి, మనం క్యారెట్ బీట్రూట్కి పీలప్ చేసుకుంటూ ఉంటాం కదండి, పీలర్ని అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆనియన్స్ని తరుక్కోవాలి. ఈ విధంగా మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా ఆనియన్స్ని అయితే ఈజీగా తరిగేసుకోవచ్చు. చూడండి ఎంత సన్నగా ఎంత చక్కగా వస్తున్నాయో. నేను ఒక ఆనియన్ అయితే పీలర్తో అయితే తరిగేసుకున్నాను. చూడండి ఎంత సన్నగా ఎంత చక్కగా వచ్చిందో. ఇదే విధంగా మనకి ఇంకా రౌండ్గా కావాలన్నా సన్నగా రావాలి అన్నా ఈ విధంగా మనం పొటాటోస్ అయితే చిప్స్ చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ కటర్ని అయితే తీసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా తరుక్కోవాలి. ఇందులో కూడా మనకి రౌండ్గా కావాలంటే రౌండ్గా, సన్నగా ఎలా కావాలంటే అలా తరిగేసుకోవచ్చండి. ఎంత సన్నగా వచ్చాయి చూడండి ఆనియన్స్ అయితే. మనం నార్మల్ చాక్తో కట్ చేసుకున్నాం అనుకోండి ఇంత సన్నగా అస్సలు రావన్నమాట. ఈ విధంగా తరుక్కున్నాం అనుకోండి బిర్యానీలోకైనా పెరుగు పచ్చడిలోకైనా చాలా బాగుంటుందన్నమాట. నిమిషాల్లో ఎన్ని కేజీలైనా కూడా ఈ విధంగా తరిగేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. రౌండ్గా ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఈజీగా తరిగేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, డోర్లు కానివ్వండి చిలుకలు కానివ్వండి అవి ఒకతర మనము తీసి వేసేటప్పుడు ఆ సౌండ్స్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. అలా సౌండ్ వస్తూ ఉందనుకోండి ఇరిటేట్ అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు ఈ విధంగా మిషన్ ఆయిల్ ఉంటుంది కదండి, ఆ మిషన్ ఆయిల్ అయినా లేదు అంటే కొబ్బరి నూనె అయినా కూడా ఈ విధంగా వేసుకోవచ్చు. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.